హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మిమ్మల్ని ఫేస్ టు ఫేస్ లైవ్గా చూడాలనుకుంటున్నారు. చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Bottom of the deck 5 of swords energy వచ్చింది. అంటే మీ వ్యక్తి తన జీవితంలో అలసిపోయి ఇక నేనేం చేయలేను అనేలాంటి సిచ్యువేషన్లో ఆ వ్యక్తి అయితే ఉన్నారు. గతంలో మాదిరిగా వారి యొక్క ఇంటెన్షన్స్ అయితే లేవండి. తను మీ పట్ల కూడా ప్రేమతోటైతే మీ వ్యక్తి అయితే ఉన్నారు. చూద్దాం. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నాను. తన స్వార్థంతో గతంలో అయితే వెళ్ళడం అయితే జరిగిందంటే డబ్బే ముఖ్యం అనుకున్నారు. మీరు వద్దనుకొని వెళ్ళడం అయితే జరిగింది. కానీ తను కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే చూడడం అయితే జరిగింది. చూశారు కాబట్టి ఇప్పుడు మీ లైఫ్లోకి మీ వ్యక్తి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్స్ అవన్నీ కూడా తను చేసుకోవడం జరిగింది గతంలో. ఇప్పుడు ఆ third party other third party తోటి సెలబ్రేషన్ అనేది చేసుకుంటుంది. ఈ వ్యక్తికి పెద్దగా ఇంపార్టెన్స్, ప్రయారిటీ అనేది ఇవ్వాలని అనుకోవడం లేదు ఆ వ్యక్తి. అందువల్ల మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పట్ల ప్రేమ అనేది కూడా మీ వ్యక్తికి అయితే ఉంది. ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ పాజిటివ్ సిచ్యువేషన్స్, నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా తను బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటున్నారు. చారియట్ ఎనర్జీ వచ్చిందండి. ఫోర్త్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నాను. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ ఎదురు చూస్తూ ఉన్నారు. అన్నీ సఫిషియెంట్గా సంపాదించడం అయితే జరిగింది. గతంలో మాదిరిగా లేవు ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ. తన యొక్క ఫైనాన్షియల్స్ అయినా, ఆర్థికమైన పరిస్థితులు, లేదా తన యొక్క పేరెంట్స్, తన వెనకాల ఉన్న వాళ్ళని కూడా తన కంట్రోల్లోకి తెచ్చుకోవడం అయితే జరిగింది. అంటే గతంలో మీ యొక్క పర్సన్ స్ట్రెంగ్త్ అనేది, ధైర్యం అనేది లేకుండా చాలా పిరికి వ్యక్తిలాగా తన యొక్క జీవితం వేరే వాళ్ళ చేతిలో పెడుతూ వాళ్ళు ఏది చెప్తే వాళ్ళు తానా అంటే తందానా అనే విధంగా ఈ వ్యక్తి ప్రవర్తించేవారు. బట్ ఇప్పుడు అలా లేవు సిచ్యువేషన్స్. తను ఏది చెప్తుందో అదే జరగాలి అనేలాంటి మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి కూడా ఉండడం అయితే జరిగిందండి. కింగ్ ఆఫ్ వచ్చింది, క్వీన్ ఆఫ్. మీరు కూడా తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇద్దరికి కూడా ఒకరి పట్ల ఒకరికి ఇద్దరికి ప్రేమ అనేది ఉంది. అంటే మీదేంటంటే విడిపోలేని బంధం, అలాగని కలిసి జీవించలేని సిచ్యువేషన్స్ మధ్యలో మీరు నలింపు కావడం అనేది జరుగుతుంది. అందువల్ల మీరు ఇప్పుడు ఇద్దరికిద్దరు కూడా కలవాలనుకుంటూ ఉన్నారు. మీ యొక్క సోల్స్ ప్రతిరోజు పడుకునే ముందు లేదా నిద్ర లేసినప్పుడు మాట్లాడుతూనే ఉన్నారు. మీరు ఒకరికొకరు మీరు టెలిపతిక్ వేలో మాట్లాడుకుంటూ ఉన్నారు. అందుకే మీ వ్యక్తికి పొలమారడం, మీకు పొలమారడం, తన యొక్క పేరు అనేది తలుచుకోగానే మీకు బాడీలో ఒక ఎగ్జైట్మెంట్, ఫేస్లో గ్లో, సంతోషం, ఇంకెవరైనా తనలాగా అనిపించినా మీకు హ్యాపీనెస్ అనేది కలగడం, ఇలాంటి ఎనర్జీస్ అయితే మీకు రావడం, మీ వ్యక్తి లేని లోటు మీరు, మీరు లేని లోటు మీ వ్యక్తి ఇద్దరికిద్దరు కూడా చవి చూడడం అనేది జరిగింది. మీరు విడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే థర్డ్ పార్టీ. అక్కడ ఫ్యామిలీ ఎక్కువగా ఇండికేట్ అవుతుందండి. ఫ్యామిలీ వాళ్ళు మీ ఇద్దరి యొక్క అన్యోన్యతని, అంటే కొందరు మంచిగా ఉన్న అంటే బ్రదర్స్, సిస్టర్స్, వాళ్ళ యొక్క హస్బెండ్స్, వాళ్ళ యొక్క వైఫ్స్ మీ యొక్క రిలేషన్లో పుల్లలు పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళ మధ్యలో థర్డ్ పార్టీస్ వల్ల మీరు కొట్టుకోవడం అనేది జరుగుతుంది. అసలు మీ ఇద్దరికే గొడవలు ఉండవు. అంటే అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది మీ పర్సన్ క్రియేట్ చేస్తారు. మీకు సంబంధం లేని వ్యక్తుల గురించి మీ ముందు మాట్లాడడం, వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పడం, లేదంటే వాళ్ళ స్టేటస్ మీ స్టేటస్ అని కంపారిజన్ చేయడం. మీ వ్యక్తిని ఎవరికి కంపారిజన్ చేసినా వ్యక్తి తట్టుకోరు. కానీ ఆ వ్యక్తి ఎన్ని మాటలన్నా ఏమన్నా పడి ఉండాలి అనే ఇంటెన్షన్. అది నేను తప్పు చేశానని ఇప్పుడు ఆ పర్సన్ అయితే రియలైజ్ అవుతున్నారు. గతంలో లాగా వారి మైండ్ సెట్ అయితే లేదు. ఇప్పుడు పాజిటివ్గా మారుతున్నారు. దేవుడి ముందు కూడా మొక్కుకుంటున్నారు. ఏరోఫెంట్ ఎనర్జీ వచ్చిందండి. చాలా పాజిటివ్గా అయితే మీ వ్యక్తి అయితే మారారు. మీకోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇద్దామా అనే విధంగానే ఉంది. టూ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ ఇద్దరు సోల్మేట్స్ అండి. మీకు ఎన్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, ఎన్ని గొడవలు జరిగినా మీరైతే కలుసుకోవడం అనేది జరుగుతుంది. మీరు భార్యాభర్తలైనా లేదా లవర్స్ అయినా విడిపోయిన వాళ్ళు మీరు ఇప్పటికిప్పుడు మీకు ఇద్దరికి కూడా కలవాలని అయితే ఉంది. చాలా ప్రేమ ఉంది. మీరు 100% మీ ఇద్దరికి కూడా రీయూనియన్ అయితే జరుగుతుంది. తను ఇప్పుడు తన దగ్గర ఉన్న వాళ్ళకి కొంత న్యూట్రల్ స్టేజ్ అనేది చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని వద్దు అని చెప్తూ ఉన్నారనమాట. తన వెనకాల ఉన్న వాళ్ళు, తన యొక్క ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా వాళ్ళు ఎవరేది చెప్పినా ఈ వ్యక్తి అయితే వినడం లేదు. మీరే కావాలని చాలా మొండికేసి కూర్చోవడం అనేది జరిగింది. అందువల్ల కూడా సిచ్యువేషన్స్ అన్ని పాజిటివ్గా మార్చాలని చూస్తూ ఉన్నారు. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ వైపుగా పాజిటివ్గా మార్చాలి, మిమ్మల్ని తన జీవితంలోనికి రప్పించాలి అనేది తన యొక్క ఇంటెన్షన్స్. అందువల్ల హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ 100% కూడా మిమ్మల్ని కలవబోతూ ఉన్నారు లైవ్గా. మీకు చాలా త్వరలోనే ఇద్దరికైతే రీయూనియన్ అయితే జరుగుతుందండి.
100% మీ ఇద్దరికి రీయూనియన్ అనేది జరుగుతుంది. గతంలో మిమ్మల్ని దూషిస్తూ నిందిస్తూ ఉండేవారు, నేను ఇక అవి రిపీట్ చేయను అని కూడా ఈ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీకు అది లెటర్స్ పరంగా చూసినట్లయితే ఇవి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క లెటర్స్ అండి. B letter, F letter, S letter, O letter, J letter, Z letter, M letter, Q letter, P letter, G letter, K letter, I letter, Y letter, U letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీ యొక్క వ్యూవర్స్ యొక్క లెటర్స్ ఇవి, మీ యొక్క లెటర్స్ అండి ఇవి. వ్యూవర్స్ యొక్క లెటర్స్ ఎక్స్ వచ్చిందండి, జెడ్ వచ్చింది, ఐ వచ్చింది, డి రావడం అయితే జరిగింది. అలాగే జే, ఎన్ ఇవి రావడం అయితే జరిగింది. ఎం కూడా వచ్చిందండి, ఎం లెటర్ కూడా రావడం అయితే జరిగింది. వ్యూవర్స్ యొక్క లెటర్స్ ఇవి రావడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క రాశులు అయితే చూద్దాము. ఫస్ట్ మీ పర్సన్ యొక్క రాశులు. మీ పర్సన్ యొక్క రాశులు మీనరాశి అండి, మీనరాశి, కన్యారాశి, అలాగే తులారాశి, మేషరాశి, వృషభ రాశి, సింహరాశి, కర్కాటక రాశి ఇవి రావడం అయితే జరిగింది. అలాగే వ్యూవర్స్ యొక్క రాశులు సింహరాశి, మీనరాశి, వ్యూవర్స్ ఇవి మేషరాశి, వృషభ రాశి, తులారాశి, ధనస్సు రాశి ఇవి మీ రాశులు రావడం అయితే జరిగిందండి. ఇంకొకటి కుంభరాశి కూడా రావడం అయితే జరిగింది. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు అండి మీ పర్సన్వి ఫస్ట్ ఆఫ్ ఆల్ 1 అండి, 11, 6, 24, 5, 10, 14, 22, 20, 21, 13 అండి, 7, 25, 26, 17, 12, 16 ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. మీవి ఇప్పుడు వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 20, 30, 19, 1, 13, 16, 14, 6, 7, 31, 29, 26, 2, 23, 22, 3 ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ కూడా చూద్దాం. There is something better. Me situations అనేవి సంథింగ్ బెటర్గా అయితే మారబోతూ ఉన్నాయి. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి. అంటే తను వచ్చి మాట్లాడినప్పుడు, మిమ్మల్ని కలిసినప్పుడు, మీట్ అయినప్పుడు మీరు అగ్రెసివ్ మోడ్లోకి అయితే వెళ్ళొద్దు అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వాళ్ళకి మీరు హెల్ప్ అనేది చేయండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన కూడా ఫోకస్ పెట్టుకోండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. నో నీడ్ టు వర్రీ, దేని గురించి బాధపడకండి. వాకింగ్ అవి, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి. అన్లైక్లీ, మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఏదో అరుదైన సంఘటన అయితే జరుగుతుందని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుందండి. మనం ఈ టైం కార్డులలో మీ యొక్క పర్సన్ తోటి మీకు ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది వస్తుంది అనేది చూద్దాము. ప్రతి రాశుల వారికి ఎంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది అవుతుంది ప్రతి రాశి వారికి కూడా చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషరాశి వారికి, మేషరాశి వాళ్ళకి difficulties in work, have patience అని రావడం అయితే జరిగింది. తను అంటే ఇప్పటికిప్పుడు మిమ్మల్ని కలవలేను, మీరు పేషెన్సీ తోటి ఉండండి, నాకు వర్క్ ప్రాబ్లం ఉంది అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. కలుస్తాను అని చెప్తూ ఉన్నారండి. అలాగే వృషభ రాశి తారస్ వాళ్ళకి విత్ ఇన్ 1 వీక్ అని రావడం అయితే జరిగింది. మీకు ఒక 1 వీక్లో మీ వ్యక్తితోటి మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే మిథున రాశి వాళ్ళకి, జెమినై వాళ్ళకి మీకేమో విత్ ఇన్ 8 మంత్స్ అని రావడం అయితే జరుగుతుందండి. ఇంత పీరియడ్లో మీ వ్యక్తికి మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. కర్కాటక రాశి క్యాన్సర్ వాళ్ళకి మీకేమో in next 1 week you will get the solution. మీకు ఒక 1 వీక్లోనే మీకున్న ప్రాబ్లంకి అయితే సొల్యూషన్ అనేది దొరుకుతుందని రావడం అయితే జరిగింది. అలాగే లియో సింహరాశి వాళ్ళకి మీకేమో అప్ టు నెక్స్ట్ ఆగస్ట్ అని రావడం అయితే జరుగుతుందండి. అలాగే కన్యా రాశి వర్గో వాళ్ళకి మీకేమో on date 9/18/27 of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే తులారాశి వాళ్ళకి, లిబ్రా వాళ్ళకి మీకేమో within 2 months good news will arrive అని వచ్చేసింది. 2 మంత్స్లో మీరైతే గుడ్ న్యూస్ అయితే వింటారు అని రావడం అయితే జరిగిందండి. మీకు ఇంత పీరియడ్ అయితే చూపిస్తుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి అప్ టు నెక్స్ట్ సెప్టెంబర్ అని రావడం అయితే జరిగింది. అలాగే ధనస్సు రాశి వాళ్ళకి, సాజిటేరియస్ వాళ్ళకి హార్డ్లెస్ ఇన్ your work అని రావడం అయితే జరిగింది. మకర రాశి వాళ్ళకి, క్యాప్రికన్ వాళ్ళకి అప్ టు నెక్స్ట్ జూలై అని రావడం అయితే జరిగిందండి. అలాగే కుంభరాశి వాళ్ళకి, అక్వేరియస్ వాళ్ళకి విత్ ఇన్ 9 మంత్స్ అని రావడం అయితే జరిగింది. అలాగే మీనరాశి వాళ్ళకి Pisces up to next March అని రావడం అయితే జరిగిందండి. మీకు ఈ పాయింట్స్ 30 టు 40 వరకు మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగైతే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.